ఫేస్బుక్లో జరిగిన సంఘటనకి. సరే, టైం వచ్చినప్పుడు మీ సంగతి చెబుతా. దేనికైనా టైం రావాలి అని అనుకుని ఇప్పటికే చాలా లేటయింది అంటూ పడుకున్నాడు కృష్ణ. మరో రోజు ఉదయం నిద్రలేచిన కృష్ణ రాత్రి జరిగిన దాన్ని గుర్తు చేసుకుని కృష్ణ తనలో తాను, వామ్మో, ఫేస్బుక్ అంటే ఇంత గందరగోళమా, ఇన్ని డ్రామాలా, దీన్ని ఎలా వాడుతున్నారు అంటూ హడావిడిగా లేచి రెడీ అయి కాలేజ్కి బయలుదేరాడు. 10 నిమిషాల్లో కాలేజీకి చేరుకున్న కృష్ణకి ఎదురుగా వచ్చాడు పవన్. పవన్, రేయ్ కృష్ణ, ఏంట్రా ఇందు కంగారులాగా కనపడుతున్నావు? కృష్ణ, ఏమీ లేదు పవన్, నైట్ ఫోన్ చూస్తూ ఉండగా ఫేస్బుక్ ఓపెన్ చేశా. ఆ తరువాత జరిగిందంతా పవన్కి ఫేస్బుక్లో జరిగిన సంఘటన వివరించాడు కృష్ణ. పవన్ నవ్వుతూ, అరే కృష్ణ, దానికి అంతా ఫీల్ అవ్వాల్సిన పనిలేదు. ఇప్పుడు సోషల్ మీడియాలో ఇదే ట్రెండ్రా, నువ్వు లైట్ తీసుకో, పద ముందుగా క్లాస్కి వెళ్దాం. కృష్ణ, కాని పవన్, ఈ సోషల్ మీడియా అంత ఘోరమా? పవన్, ఇది రోజు రోజుకు రొటీన్ అయ్యిందిరా. ఎవడు ఎక్కువ ఫాలోవర్స్ కలిగి ఉంటే అదే నిజం, అదే ట్రెండ్ అంటావ్. నువ్వు ఇప్పుడే వచ్చావు కదా, ఇప్పుడిప్పుడే తెలుసుకుంటావు. ఇక క్లాస్ టైం అయిపోయింది, వదిలే పదరా. సరే అంటూ తల ఊపాడు కృష్ణ. ఇద్దరూ కలిసి క్లాస్కి వెళ్లారు. వాళ్ళు క్లాస్లో అడుగు పెట్టగానే అఖిల్ సటైర్గా, హా వస్తున్నారండి, ఫేవిక్విక్లా స్ట్రాంగ్ ఫ్రెండ్స్. తినడానికి కలిసే వెళతారు, తాగడానికి కలిసే వెళతారు, చివరికి బాత్రూంకి కూడా కలిసే వెళతారు. కృష్ణ సీరియస్గా, అవును అఖిల్, అన్నిటిలోకి కలిసే వెళతాం. చివరికి నిన్న తన్నడానికి కూడా ఇద్దరం కలిసే వస్తాం. నీకు అభ్యంతరమేమైనా ఉందా? ఆ మాటకి మొత్తం క్లాస్ నవ్వేసింది. అఖిల్ మొహం సీరియస్ అయ్యింది. ఇంతలో క్లాస్లోని అమ్మాయి శ్రీజ మాట్లాడింది. ఆమె కృష్ణను నిశ్శబ్దంగా ఇష్టపడుతోంది. శ్రీజ, అఖిల్, ఇప్పుడు హాయిగా ఉందా? బెస్ట్ ఫ్రెండ్స్ని చూసి నీకెందుకు ఈర్ష? ప్రతిరోజూ వాళ్లమీద కామెంట్స్ వేస్తావు, వాళ్ళు నిన్ను తిట్టేస్తారు. అది నీకు నచ్చుతుందా? అవును శ్రీజ, నీకు వాళ్లమీద అంత ఇంట్రెస్ట్ ఏంటి? ప్రతిరోజు వాళ్ళకి సపోర్ట్ చేస్తావు, అందులోను కృష్ణకి అన్నాడు అఖిల్. శ్రీజ చిన్నగా నవ్వుతూ, అవును, వాళ్ళు కరెక్ట్గా ఉంటారు కాబట్టి నేను వాళ్ళకి సపోర్ట్ చేస్తా. నీలా ఉరికే నోరు పారేసుకోవడం వాళ్లకు అలవాటు లేదు అఖిల్.
ఇంతలో క్లాస్కి సార్ వచ్చారు. అందరూ టక్కున కూర్చున్నారు. సాయంత్రం కాలేజ్ టైం అయిపోయింది. అందరూ బయటికి వస్తున్నారు. కృష్ణ ఆగు అంటూ ఒక స్వరం వినిపించింది. ఆ స్వరం విని కృష్ణ వెనక్కి తిరిగి చూశాడు. పిలిచింది ఎవరో కాదు, శ్రీజ. కృష్ణ తీయదా, ఏం శ్రీజ, అంత హడావిడిగా వస్తున్నావు? నన్ను పిలిచిన సంగతి ఏంటి? శ్రీజ తడబడుతూ, ఏం లేదు కృష్ణ, కొంచెం నీతో మాట్లాడాలనిపించింది. పవన్ కామెడీగా, హాహా, ఇన్ని రోజులకు మీరు ఎదురు ఎదురుగా మాట్లాడుకునే ధైర్యం తెచ్చుకున్నారు. లేదంటే మీ ఇద్దరూ ఒకరినొకరు దొంగ చూపులతో చూసుకుంటుంటే చూస్తూ తలపట్టుకున్నాను. ఆ మాట విని ఇద్దరూ నవ్వుకుంటారు. కాని మనసులో మాత్రం ఇద్దరికీ స్పష్టంగా ఉంది. తను నన్ను చూస్తోంది, నేను తనని చూస్తున్నాను అని. కాని ఆ చూపులకు అర్థం మాత్రం తెలియడం లేదు. పవన్, ఏమన్నవ్రా, నాకేమీ అర్థం కాలేదు. అర్థం కాలేదా? శ్రీజ వచ్చిన వెంటనే నీ ముఖం ఎలా వెలిగిందో అన్నాడు పవన్. నీ గుండె వేగం ఎలా పెరిగిందో నాకు బాగా తెలుస్తుంది. అది విన్న శ్రీజ సిగ్గు పడిపోయింది. సరేరా, నాకు టైం అయిపోయింది, ఇంట్లో కాస్త పని ఉంది. నువ్వు ఈ రోజు బిజీ కదా, నేను వెళ్తున్నారా అనుకుంటూ వెళ్ళిపోయాడు పవన్. కృష్ణ, అరే ఆగరా, నేను వస్తా, వెయిట్ చేయరా. పవన్, వద్దురా, రేపు కలుద్దాం, మీరు ఇద్దరూ ప్రశాంతంగా మాట్లాడుకోవాలి కదా, ఇప్పుడు నేను ఎందుకు? అంతలో పవన్ వెళ్ళిపోయాడు. కృష్ణకి క్లారిటీ వచ్చింది. పవన్కి విషయం తెలిసింది కాబట్టి ఇద్దరికీ చోటు కల్పించాడు. కృష్ణ, శ్రీజ, ఏదో మాట్లాడాలన్నావు కదా, చెప్పు. శ్రీజ తడబడుతూ, అదేమీ లేదు కృష్ణ, రేపు పార్క్లో కలుద్దామా? కృష్ణ నవ్వుతూ తనలో తానేహం, ఇదే చెప్పాలనుకుందేమో, కాలేజ్ కదా, మాట్లాడలేకపోయిందేమో. పార్కి వస్తుంది అంటే అక్కడ చెప్పాలి అనుకుంటుంది అనుకుంటాను. సరే శ్రీజ, రేపు పార్క్లో కలుద్దాం అన్నాడు. ఇద్దరూ ఒకరిని ఒకరు చూస్తూ అక్కడ్మించి వెళ్ళిపోయారు. కొంచెం దూరంలో ఇది మొత్తం గమనిస్తున్నాడు అఖిల్. ఓహో, ఇదా మీ వ్యవహారం, పార్క్కి కూడా వెళ్ళిపోయారా? బాగుంది, మీరు పార్క్లో కలుస్తారా? ఎలా కలుస్తారో నేను చూస్తా అనుకున్నాడు. ఇంటికి వచ్చిన కృష్ణ మళ్లీ మొబైల్ తీసుకుని ఆలోచనల్లో పడ్డాడు. నిన్న ఫేస్బుక్లో హడావిడి చూసి షాక్ అయ్యాను. ఒక్కో ఐడి చూస్తే ఫ్యూస్ ఎగిరిపోతోంది. ఇలాంటి వారిని ఓడించాలంటే ముళ్ళు ముళ్ళుతోనే తీయాలి. కృష్ణ 4 ఫేక్ ఫేస్బుక్ అకౌంట్స్ తయారు చేశాడు. ఆ నాలుగింటికి ఒక హెడ్ అకౌంట్ కూడా క్రియేట్ చేశాడు. ఒక్కో అకౌంట్ పేరు విచిత్రంగా ఉంది. ఒక్కో పోస్ట్ బెదిరించేలా ఉంది. ఒక క్లిక్తో 100 మందికి సమాధానం ఇచ్చే విధంగా 3000 రెడీ కామెంట్స్ పెట్టాడు.
ఒక పోస్ట్ కనిపించింది. పోకిరిగాడు అనే ఐడి ఒక అమ్మాయిని ట్రోల్ చేస్తూ బాగా నీచంగా ఉంది. కృష్ణ కోపంగా, రే ఏంట్రా ఈ పోస్ట్, తీ ఇక్కడి నుండే. కృష్ణ తన 4 అకౌంట్ల నుంచి పవర్ఫుల్ కామెంట్లు వేశాడు. పోకిరిగాడు రిప్లై ఇస్తూ, నా గురించి ఏమీ తెలియదు నీకు, నా ఫ్రెండ్స్ లిస్ట్ చూసావా అన్నాడు. నాకు ఫ్రెండ్స్ లేకపోవచ్చు, కాని ఒక్కడినే చాలు మీ అందరికీ సమాధానం చెప్పడానికి అని కృష్ణ మళ్ళీ రిప్లై ఇచ్చాడు. పోకిరిగాడు 35 అకౌంట్స్ని మెన్షన్ చేశాడు. వాళ్ళు స్పందించారు. కృష్ణ ఒక్క క్లిక్తో 9800 కామెంట్స్ వదిలాడు. వాళ్ళంతా షాకయ్యారు. కృష్ణ గంభీరంగా, బచ్చాగాళ్ళు, నాతో మీకు సాధ్యం కాదు. మా నలుగురు వెనక ఒక బాస్ ఉన్నాడు. వాళ్ళు రాగానే మీ పని అయిపోతుంది. అంతలోనే కృష్ణకి 2 ఫ్రెండ్ రిక్వెస్ట్స్ వచ్చాయి. ఉత్సాహంగా అవి అక్సెప్ట్ చేయగానే మెసేజ్ వచ్చాయి. మెసేజ్, బ్రో నువ్వు చాలా గ్రేట్, మేము నీతో ఫ్రెండ్స్ కావాలనుకుంటున్నాం. కృష్ణ రిప్లైలో, నాకు ఫ్రెండ్స్ అంటే ఇష్టం, కాని మంచి కోసం పోరాడే ఫ్రెండ్స్ కావాలి. మెసేజ్ రిప్లై, బ్రో నువ్వు కరెక్ట్, మమ్మల్ని పోకిరిగాడు బెదిరించి బలవంతంగా వాడుతున్నాడు. కృష్ణ, అయితే వినండి, మా గ్రూప్లో చేరితే తప్పు చేస్తే శిక్ష ఖచ్చితంగా ఉంటుంది. బాస్ చెప్పింది చెప్పినట్టు తప్పకుండా చేయాలి అన్నాడు. ఇంతటితో ఈ ఎపిసోడ్ అయిపోయింది. మిగతాది మూడవ ఎపిసోడ్లో.